హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే గిన మీ అందరితోన ఒక వ్లాగ్ అయితే గిన షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి రీసెంట్ వ్లాగ్ అయితే కాదు, మొన్న దేవి నవరాత్రులు అయితే మనకు అయిపోయాయి కదా దీపావళి ముందు. సో అప్పుడు ఈ దేవి నవరాత్రులలో తీసిన ఒక వ్లాగ్ అనమాట. సో నవరాత్రులలో మేము ఇప్పుడు ప్రజెంట్ మేము ఉంటున్న ఇంట్లోనైతే కనుక మళ్ళీ పాలైతే పొంగించుకున్నామన్నమాట. పాలు పొంగించుకోవడంతో పాటు మళ్ళీ చల్లదనం పెట్టుకోవడం అంటారు కదా, సో ఇంట్లోన చల్లముద్ద పెట్టుకోవడం అనేసి అమ్మవారికి చేసుకోవడం అంటారు కదా, సో అట్లా మళ్ళీ చల్లముద్ద కూడా పెట్టుకున్నాను. సో దానికి సంబంధించిన వీడియోనే అండి ఇదైతే గిన. సో మీరు ఎవరైనా కనుక ఫస్ట్ టైం గిన మన ఛానల్కి వచ్చింటే కనుక, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ఈ వీడియో, సో ప్లీజ్ మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే వీడియోకి అయితే గిన ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అసలు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి. నేను కొంచెం లేట్గా పోస్ట్ చేసినా కానీ వీడియోస్ అయితే కనుక ఖచ్చితంగా అయితే పెడతాను. సో వ్లాగ్స్ అయితే కనుక మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సో కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మేము పాలు ఎప్పుడు పొంగించుకున్నామంటే దేవీ నవరాత్రులలో 4వ రోజు అనమాట. ఇంకా ఆ రోజు తిథి వచ్చేసి బుధవారం అయితే వచ్చిందనమాట. సో ఇంకా బుధవారము నవరాత్రులలో మంచి రోజు బాగుంటుందని చెప్పేసి స్వామి అడిగితే గిన మాకు అయ్యే చెప్పిన రోజు ఆ రోజు అనమాట. బుధవారం రోజు మళ్ళీ ఒకసారి పాలు పొంగించుకోమ్మ, ఇంట్లోన చల్లముద్ద కూడా పెట్టుకో, అమ్మవారికి లక్ష్మీ సరస్వతి దుర్గా స్వరూపమైన అమ్మవారికి చల్లదనం పెట్టుకో, ఇంట్లోన మంచిదని చెప్పేసి అన్నారనమాట అయ్యవారు. సో ఇంక అందుకోసం అని చెప్పేసి మేము చేరినప్పుడు నేను చేసినాను ఆల్రెడీ, అంటే పాలు పొంగించుకోవడము, ఈ చల్లముద్ద పెట్టుకోవడం అనేది చేసినాను. అప్పుడు నేనేం వీడియోలు తీయలేదులేండి. అప్పుడు ప్రజెంట్ మా ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ సరిగా లేదు కాబట్టి నేను వీడియోస్ అట్లాంటివి ఏం తీయలేదు. మేము ఇంట్లోకి చేరినప్పుడు కూడా ఎవరికి చెప్పుకుంది లేదనమాట. సో నేను, నా భర్త, నా పిల్లలు, మేము నలుగురం మాత్రమే ఇంట్లోకి మాఘమాసం నెలలో అయితే మేము ఇంట్లోకి వచ్చినామన్నమాట. గృహప్రవేశం అయితే చేసినాము. గృహప్రవేశం అని ఎందుకు చెప్పాలంటే ఆ రోజే వచ్చినాం కాబట్టి ఇంకా అదే మాకు గృహప్రవేశం కింద. సో అది ఇంకా ఆ రోజు అయితే కొంచెం మాఘమాసం మేము మంగళవారం అనమాట చేరింది. సో మంగళవారం రోజున పాలు పొంగించుకొని చేరడం కొంచెం మంచిగా అయితే అనిపించలేదండి. కొంచెం ఇంట్లో వచ్చినప్పటి నుంచి ఏవో ఒక చికాకులు, ఏవో ఒక సమస్యలు, ఏదో ఒక ఇబ్బంది అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో నాకు నేను నా లైఫ్లో నేను ఎప్పుడు చూడని పరిస్థితి అయితే కొంచెం ఈ ఇంట్లోకి వచ్చిన క్షణం నుండి అయితే చూస్తున్నా. సో దానికి సంబంధించి నేను ఎప్పుడు ఆలోచించలేదు ఇలాంటి పరిస్థితులు, అంటే కొంచెం ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మనుషులు మారిపోతాయా, మనుషులకు పరిస్థితులు స్థితిగతులు అనేది. సో నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని బట్టి, నేను చూసిన మాకున్న ఇబ్బందులను బట్టి కొంచెం ఖచ్చితంగా ఆలోచించే పరిస్థితి అయితే వచ్చింది నాకు. సో దానికి సంబంధించి నేను ఇంకొకసారి అయ్యనైతే కలిసాను అనమాట. సో కలిసి చెప్తే ఇట్లా అయ్య వండుకొని, సో కొంచెం మంగళవారం అయితే మంచిది కాదమ్మా, మాఘమాసం మంచి నెలనే, కాకపోతే మంగళవారం తిథి రోజు అనేది మాత్రం కొంచెం చేరుకోవడం అనేది కొంచెం మంచిదైతే కాదు. కానీ ఏదైతేనేమి చేసినారో మీరు అప్పుడే కొంచెం ఎవరినైనా అడిగి చేరినుంటే బాగుండేది. సో మంగళవారం కాకుండా ఇంకా ఏ వారమైనా చేరొచ్చంట. కానీ మాకు అప్పుడు ఈ విషయం అయితే తెలియదు. ఇంకా మేము ఎవరినైనా అడిగినంటే సరిపో. సో ఎవరిని అడుక్కోకుండా సొంతంగా వచ్చేసినాం అనమాట. సో కానీ అప్పుడు ఏది కూడా చేయలేదు, ఊరికే పాలు ఒకటి పొంగించుకున్న, సామాన్లు అయితే అక్కడ నుండి ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం అంతే అనమాట. సో ఇంకా దానివల్ల ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటే ఇంకా మళ్ళీ ఇది రెండోసారి ప్రయత్నం అనమాట. సో ఇంకా మన చేతుల్లో అయితే ఏమీ లేదు కదా, ఏదైనా కూడా మనం మానవ ప్రయత్నం చేయగలిగినంత వరకు చేస్తాము. సో అట్లనే నేను కూడా అయ్యని అడిగితే అయ్యే చెప్పినట్లుగా మళ్ళీ ఇంకొకసారి పాలు అయితే పొంగించుకుంటూ చల్లముద్ద అయితే పెట్టుకుంటున్నాను అనమాట ఇంట్లోన. సో ఇంకా పాలు పొంగించుకుంటున్నాను కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మ మా నాన్న అయితే వచ్చారు. అలాగే ఇంకా మా చెల్లెలు మా అక్క ఇంకా పిల్లలు అయితే ఇంకా వచ్చినారు ఊరు నుండి. సో అంతేనండి. ఇంకా పాలైతే పొంగిచ్చేసుకున్నాం అనమాట. సో దేవీ నవరాత్రులలో బుధవారము, సో మంచి రోజు అని చెప్పేసి స్వామి బ్రహ్మముహూర్తంలో 5:30 నుండి 7:30 లోపు ఎప్పుడైనా పాలు పొంగిచ్చేసుకోమా బాగుందని అంటే ఇంకా ఆ టైంకి అంతా నేను పాలు అయితే పొంగిచ్చేసాను అనమాట. సో ఇంకా దేవుడి దయ వల్ల పరమేశ్వరుని దయ వల్ల పాలు అయితే మంచిగా బాగా పొంగినాయి. సో ఇంకా 3 సార్లు అయితే పాలు పొంగిచ్చేసాను. ఇంకా పాలు పొంగిన తర్వాత ఇంకా అగ్నిదేవునికి కూడా టెంకాయ అయితే కొట్టినా అనమాట. సో ఇంకా తాంబూలం పెట్టేసి చిన్న బెల్లం ముక్క పెట్టేసి టెంకాయ అయితే కొట్టిన తర్వాత ఇంకా ఆల్రెడీ నేను పొంగల్ చేయాలి కాబట్టి బియ్యము పెసరపప్పు రెండు కలిపేసి కడిగి నానబెట్టేసి పక్కన ఇట్లా పెట్టుకున్నా. సో ఇంకా పాలు పొంగిన తర్వాత ఇంకా బియ్యం వచ్చేసి పాలల్లోకి అయితే వేసి పొంగల్ అయితే చేశాను అనమాట. ఇంకా ఇక్కడ పొంగల్ అయ్యేలోపు నేను ఇక్కడ దేవుడి పటాలన్నీ కూడా తుడుచుకొని నీట్గా అన్నీ కడిగేసుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంకా మా అక్క అయితే నాకు దేవుడి సామాన్లు ఉంటాయి కదా, దీపపు కుందులు, విగ్రహాలు, ప్లేట్లు ఇవన్నీ కూడా నాకు మా అక్క అయితే నీట్గా అన్ని కడిగి ఇచ్చేసింది అనమాట. సో ఇంకా అట్లా తలా ఒక చేయి వేసి కొంచెం ఈ చిన్న కార్యక్రమాన్ని అయితే కనుక మంచిగా అయితే కనుక చేసినారు. ఇంకా పొంగల్ చేయడం కూడా రెడీ అయిపోయింది. పొంగల్ అయ్యే లోపల నేనైతే దేవుడి పటాలన్నీ కూడా నీట్గా సర్దేశాను అనమాట. సో ఇంకా అంతా మొత్తం రెడీ చేసుకున్నా. ఇంకా అది కాకుండా ఈరోజు నేను దేవీ నవరాత్రులలో ఫస్ట్ టైం అయితే కలశం కూడా ఏర్పాటు చేసుకున్నాను అనమాట ఇంట్లోన. సో ఇంకా అమ్మవారి స్వరూపంగా కలశం కూడా పెట్టుకున్నాను. నాకు కలశం పెట్టుకొని పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను ఎప్పటి నుండో అనుకుంటూ ఉండేదాన్ని, ఎప్పటికప్పుడు మంచి రోజులు వచ్చినప్పుడంతా కలశం ఏర్పాటు చేసుకోవాలి, కలశం పెట్టుకోవాలి, ఇంట్లోనే బాగా పూజ అది చేసుకుంటాం కదా, సో కలశం పెట్టుకొని చేసుకోవాలి అని చెప్పేసి ఉండేది నా మనసులో. ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట. సో ఆ రోజైతే నాకు దేవీ నవరాత్రులు అయితే కనుక మంచిగా అనుగ్రహించింది అమ్మవారు కలశం పెట్టుకోవడానికి. సో మొట్టమొదటిసారి నేనైతే మా ఇంట్లోనే ఇట్లా కలశం అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఇక అంతా నీదే భారం తండ్రి ఈశ్వర అని పరమేశ్వరునికి చెప్పుకొని ఇంకా మంచిగా నవరాత్రులలో అమ్మవారిని అయితే తలుచుకుంటూ ఇలా కలశం అయితే ఏర్పాటు చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. సో ఇంకా ఇకపై కూడా ఆ పరమేశ్వర అనుగ్రహం ఎప్పుడూ మాపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లనే అందరూ బాగుండాలి స్వామి, అందరిలో కూడా మేము ఉండేలా చూడు అని చెప్పి చెప్పుకొని పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా 7 గంటలకంతా పూజ అంతా అయిపోయిందండి. పాలు పొంగిచ్చేసి పొంగల్ చేసి ఇలా టెంకాయ అయితే కొట్టినాను కదా. అమ్మవారికి మొట్టమొదటిసారి కలశం పెట్టుకున్నాను కాబట్టి ఈ విధంగా చీర, రవిక, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం, పండ్లు అయితే కనుక దక్షిణాది పెట్టుకొని అమ్మవారికి అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నానండి. ఈ రోజు అయితే నానికి కాలేజ్ ఉందన్నమాట. నానికి హాలిడేస్ అయితే ఇవ్వలేదు అప్పుడు నవరాత్రులలో, పండగకి ఒక 2 రోజులు ముందు ఇచ్చారంతే. కాబట్టి నాని కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి కాలేజీకి వెళ్తున్నాడు. ఇంకా పూజ అంతా అయిపోయింది నాన్న, నువ్వు మంచిగా దేవుడికి నమస్కారం చేసుకొని వెళ్ళు కాలేజీకి అంటే, ఇంకా నాని కూడా ఇక్కడ నమస్కారం చేసుకొని అయితే కాలేజీకి అయితే వెళ్ళిపోయినాడు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా చల్లముద్ద పెట్టుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ మా అమ్మ, మా చెల్లెలు, అట్నే ఊరు నుండి మా అన్న అయితే వచ్చినాడండి. అంటే చల్లముద్ద పెట్టివ్వడం కోసం మా అన్న అయితే వచ్చినాడనమాట. సో ఇంకా మా నాన్న, మా అన్న, మా అమ్మ అయితే కనుక చల్లముద్ద పెట్టడానికి వాళ్ళే చూసుకుంటున్నారు. సో ఇంకా కావాల్సినవన్నీ కూడా ఇక్కడ మా అక్కనే నాకైతే కనుక చాలా హెల్ప్ చేసిందనమాట. అంటే ఆ రోజు నేను అసలు పొయ్యి దగ్గరికి పోయిందే లేదండి. మొత్తం వంట అంతా A to Z పొద్దున టిఫిన్ కాంచి మొత్తం అంతా మా అక్కనే చేసి పెట్టిందనమాట. నాకు ఇంట్లో పూజ చేసుకోవడానికే సరిపోయింది ఆ రోజు. ఇంకా నేను ఏదో ఊరికే పై పైన చిన్న చిన్న పనులు ఏవి చేసినానో కూడా నాకు అసలు అంత అనిపించలేదు నేను చేసినట్లు. కానీ మా అక్క ఉండడం నాకు చాలా మంచిగా హెల్ప్ అయింది. కనీసం అంటే ఈరోజు ఇంట్లో వంట అయితే గిన ఒక 30 నుండి 35 మంది వరకు అయితే గిన వంట అయితే చేయాలి. సో ఇంకా అదంతా కూడా మా అక్కనే చేసిందండి. నేను కావాల్సిన వస్తువులు మాత్రమే ఇచ్చానన్నమాట. సో ఇంకా అంతా కూడా మా అక్క, మా చెల్లెలు వాళ్ళే చూసుకున్నారు. సో ఇంకా నేను ఇక్కడ వాళ్ళకు అక్కడ వంటకి కావాల్సినవన్నీ వాళ్ళకు చూపించి ఇవ్వడము, ఇంకా ఇక్కడ మా అన్నకి చల్లముద్ద పెట్టడానికి అమ్మాయి దగ్గర కావాల్సింది సో ఇవ్వడం, ఇంకా ఇదే సరిపోయిందనమాట. సో పై పనే సరిపోయింది. సో ఇంకా వంట అంతా కూడా వాళ్ళే చేసినారు. నేను ఇంకా వంట చేసింది ఇవన్నీ కూడా వీడియో ఏమీ తీయలేదనమాట. ఇంకా భోజనాలు కానీ చేసింది, ఇంకా వచ్చిన వాళ్ళందుకు భోజనం చేసి వీడియోలు ఏమీ షూట్ చేసుకోలేదు. ఓన్లీ ప్రశాంతంగా అమ్మాయికి చేసుకునేంత వరకు మాత్రమే అయితే కనుక మంచిగా అయితే నా చిన్న కొడుకు అయితే షూట్ చేసినాడు అనమాట ఈ వీడియో కూడా. సో ఇంకా మంచిగా అయితే అమ్మవారికి అయితే ఇట్లా ఈ విధంగా అయితే కనుక పెట్టుకున్నాను చల్లముద్ద. సో ఇంకా చల్లముద్ద పెట్టుకోవడం అంటే మా దగ్గర పులగం చేస్తారనమాట. సో ఇంకా ఇట్లా వేపాకు అనేది పెట్టేసి మంచిగా ఫస్ట్ అయితే కనుక ముగ్గు వేస్తారు. ఎర్రమట్టి అంత బాగా నట్టింట్లోన మంచిగా ఎర్రమట్టి అయితే రుద్ది అలికేసి ఆ ఎర్రమట్టి మీద ముగ్గు పోస్తారనమాట. సో ముగ్గు పోసిన తర్వాత అమ్మాయికి వేపాకు చల్లదనం కదా, సో ఇంకా వేప మండలంతా కూడా బాగా మంచిగా అయితే కనుక పరుస్తారు. వేపాకు పరిచిన తర్వాత ఇట్లా మనం చేసిన పులగం ఉంటుంది కదా, ఉప్పు లేకుండా చప్పిడిగా చేయాలన్నమాట అమ్మవారికి. ఇంకా ఆ పులగంతో అమ్మవారి స్వరూపాలుగా అన్నంతో ఇలా ముద్దలు అయితే చేస్తారు. సో ఇంకా ఇట్లా మా సైడ్ అయితే ఇట్లా 3 ముద్దలు చేస్తారనమాట అమ్మవారికి. ఇలా ఇంట్లో చల్లముద్ద పెట్టుకోవడం అంటే అది ఆ ఇంటికి కూడా చలవ మంచిదనంట. సో అందుకే ఈ విధంగా 3 ముద్దలు అయితే చేసి పెట్టేసి ఇంకా పెరుగు వేస్తారనమాట. పెరుగు, ఉల్లిగడ్డ అది పెట్టేసి మంచిగా పులగంతోటే మనము దీపాలు కూడా చేసుకుంటారనమాట. సో అట్లనే నాలుగు వైపులా నాలుగు దీపాలు ఆవు నేతితోటి వెలిగించాలన్నమాట అమ్మవారి దగ్గర దీపాలు అనేది. సో అట్లా ఆవు నేతితోటి బుడ్డొత్తులు అనేది పెట్టేసి దీపాలు కూడా రెడీ చేసి పెట్టిండు మా అన్న. ఇంకా అట్లనే తాంబూలాలు కూడా నాలుగు వైపులా పెట్టేసి దక్షిణ, ఇంకా నిమ్మ పండ్లు కూడా అమ్మవారికి ముఖ్యం నిమ్మ పండ్లు, వేపాకు కదా కంపల్సరీ. సో అట్లా ఇంకా నిమ్మ పండ్లు తాంబూలం అందు పెట్టేసి, అలాగే మెయిన్ ఘట్టం అండి. ఫస్ట్ అయితే అమ్మవారికి ఘట్టం పెట్టాలి. ఘట్టం అంటే బ్రాందీ సీసా ఉంటుంది కదా, సో అదనమాట. అది కంపల్సరీ పెట్టాలి అమ్మవారి దగ్గర ఘట్టం అనేది. అది కూడా ఇక్కడ పక్కన పెట్టున్నాం చూడండి, కనిపిస్తుంది వీడియోలో. సో అట్లా మా సైడ్ అయితే కనుక ఈ పద్ధతి ఉంది కాబట్టి ఇంకా అన్ని సైడ్లో కూడా పెడతారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఘట్టం అనేది ఉండాలంట అమ్మాయికి. సో అట్లా ఇంకా ఘట్టం కూడా పెట్టిన తర్వాత అమ్మవారికి ఏదో ఒక బంగారం అయితే మన దగ్గర ఉండేది కొంచెం బంగారం అయితే వేయాలి. సో ఇంకా అట్లా నేనైతే నా దగ్గర ఉన్న నల్లల దండ అలాగే కమ్మలు అయితే కనుక మంచిగా పాలల్లో కడిగి పసుపు నీళ్ళలో కడిగేసి తుడిచేసి అమ్మవారికి అయితే ఇట్లా అలంకరించేసాము. అలాగే పసుపు దారం అనేది పోగునూలు అయితే కంపల్సరీ వేయాలి. సో అట్లనే పోగునూలు దారం కూడా అయితే కనుక వేసి అమ్మవారికి మంచిగా మన దగ్గర ఉన్న పూలతో అయితే అమ్మాయిను ఎంత బాగా శక్తి ఉన్నంతలో అలంకరించుకుంటే అంత మంచిగా చేసుకోవచ్చు. సో అట్లనే ఇంకా పూలన్నీ పెట్టేసి ఇంకా పండ్లు అన్నీ పెట్టి ఇట్లా ఈ విధంగా మా వారితో అయితే కనుక దీపాలన్నీ నేను మా ఆయన ఇద్దరం కలిసి దీపాలు అయితే వెలిగించమన్నాడు మా అన్న. సో అట్లా ఈ విధంగా దీపాలను వెలిగించేసి అమ్మాయిని మంచిగా తలుచుకొని చల్లగా చూడమ్మా తల్లి అని చెప్పేసి, ఇంకా ఏదైనా పొరపాట్లు ఉంటే క్షమించు, ఇంకంతా నీదే భారం, ఆ పరమేశ్వరుని దయ ఈశ్వరేచ్ఛ ఇంకా అని చెప్పుకొని మంచిగా ఇట్లా ఈ విధంగా పూజ అయితే చేసుకొని ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా నీళ్ళు అయితే ఇట్లా వారపోసి ఇంకా అమ్మవారికి సాంబ్రాణి అయితే వేయాలన్నమాట. సో ఇదండి మా దగ్గర చల్లముద్ద పెట్టుకునే విధానం అయితే. ఇంకా అమ్మవారికి ఖచ్చితంగా చీర, జాకెటు, తాంబూలము, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి కాబట్టి సో ఈరోజు అయితే నేను ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా చల్లముద్ద పెట్టుకున్నాం కదా, సో ఇక్కడ కూడా మీకు చూస్తే కనిపిస్తుంది పక్కన ఒక చీర. మన శక్తి ఉన్నంతలో అండి, చిన్నదా ఎక్కువ రేటుదా పెద్ద రేటుదా అనేది కాదు, తక్కువ రేటుదా అని కాదు. సో మన శక్తి ఉన్నంతలో మంచిగా ఒక చీర, జాకెట్ అనేది పెట్టుకొని తాంబూలం, పసుపు, కుంకుమ, గాజులు, పూలు అనేది అమ్మవారికి సమర్పించుకొని పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మా ఇంట్లో ఇంకా దేవీ నవరాత్రులలో అమ్మవారికి అయితే చేసుకుని చల్లముద్ద అయితే పెట్టుకున్నామండి. సో అది ఇంకా ఇక్కడ అంతా కూడా మా అన్న, మా నాన్న, మా అమ్మ అయితే కనుక మంచిగా అంతా ఏర్పాటు చేసి వీళ్ళే అంతా చేసిందనమాట. సో ఇంకా అట్లా వాళ్ళే చేయాలంట. సో అది నాకైతే ఇలాంటివి కొంచెం తెలియదు, మా ఇంటి దగ్గర చేస్తూ ఉండేవారు కానీ నాకు అంత అనుభవం అయితే లేదు కాబట్టి ఇంకా మా అన్నని రమ్మంటే మా అన్న అయితే వచ్చి మంచిగా మా నాన్న మా అన్న ఇద్దరైతే మా అమ్మ అందు కలిసి అన్నీ కావాల్సినవన్నీ చేసి ఇస్తే సో మంచిగా కూడా చేసి ఇచ్చినారనమాట. నాకైతే ఈ విధంగా అంతా మంచి జరగాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకొని అమ్మవారికి అయితే చేసినారనమాట. సో ఇట్లా ఈ విధంగా మా ఇంట్లో చల్లదనం అయితే అమ్మవారిని పెట్టుకున్నాం. సో మా సైడ్ అయితే ఇలా పెట్టుకున్నామండి. సో మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలాగే పెట్టుకుంటారా ఖచ్చితంగా, లేదు ఇంకా వేరే ప్రాసెస్ లాగా కూడా చేసుకుంటారా? అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. సో అట్లా ఎవరి సైడ్ పద్ధతి వాళ్ళది. సో అట్లా ఇంకా మాకు తెలిసిందైతే కనుక మా దగ్గర చేసే విధానంగా ఇట్లా చేసినారనమాట చల్లదనం అయితే. సో ఇంకా అమ్మాయికి చేసిన తర్వాత మళ్ళీ ఆ అమ్మవారిని అయితే మంచిగా ఒక కొత్త చాట కానీ ఒక జల్లెడ కానీ తీసుకొని అమ్మవారిని కింద మనం వేపాకులు పరిచుంటాం కదా, సో ఆ వేపాకులతో సహా అమ్మవారిని అయితే కనుక ఇలా చాట్లోకి జల్లెడలోకి తీసుకోవాలి. సో ఇలా కొత్త చాట్లోకి అయితే తీసుకొని మంచిగా అమ్మవారిని అయితే ఎత్తుకొని ఇట్లా బయటికి అయితే వచ్చి బయట కూడా మనకు చూపించి అమ్మవారిని గుమ్మం బయట వరకు తీసుకొచ్చి మళ్ళీ లోపల తీసుకెళ్ళి ఇంకా దేవుడి మూల అయితే కనుక పెట్టుకోవచ్చు అనమాట.
మళ్ళీ కొద్దిసేపటికి ఇంకా అమ్మవారిని అయితే మళ్ళీ నీళ్ళలో అయితే వదలాలండి, గంగలో అయితే కనుక వదిలిపెట్టాలన్నమాట. లేదు మనకు దగ్గరలో ఏదైనా ఆవులందు ఉన్నాయంటే కనుక మంచిగా గోవులకైతే తినిపెట్టవచ్చు అనమాట. ఈ చల్లముద్ద పెట్టుకున్న ముద్దలు ఉంటాయి కదా, సో అవి మొత్తం అంతా కూడా గోవులకు పెట్టవచ్చు. కానీ ఇక్కడ నాకు ఎక్కడ కూడా గోవులు లేవు, ఆవులు దొరకవు అనమాట పెట్టడానికి. అందుకని చెప్పేసి ఇంకా మా అన్నకు చెప్తే ఇంకా లేదులే అయితే గంగలోనే వదిలేద్దాము అని చెప్తే ఇంకా మా అన్న నేనే వదిలిపెట్టి వస్తాలేమ్మా అని మా అన్న మా నాన్న ఇద్దరు అమ్మవారిని తీసుకెళ్ళి ఇంకా ఏట్లోన గంగలో అయితే కనుక వదిలిపెట్టేసి వచ్చారు.
ఇట్లా ఈ విధంగా అయితే మా ఇంట్లో చల్లదనం పెట్టుకోవడం అయితే బాగా మంచిగా జరిగింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది మనసుకు. సో ఇదే అండి. ఇంకా తర్వాత అయితే భోజనాలు అందు కూడా జరిగాయి. ఇంకా అదేం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఆ రోజు భోజనాలు వచ్చేసి అంతా మా అక్క చేసిందని చెప్పాను కదా. శనగబేళ్ళ పాయసము, అన్నం, పప్పు, చిత్రాన్నము, వంకాయ కర్రీ, రసము, ఇట్లా ఈ వంటలన్నీ కూడా మా అక్కనే చేసిందనమాట. ఇంకా భోజనాలు నేను అవి ఏవి కూడా వీడియో అయితే షూట్ చేయలేదు.
సో ఇదే అండి వీడియో అయితే మీకు అందరికి నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో పైన మీకు ఏమనిపించిందని ఖచ్చితంగా కామెంట్ చేసి షేర్ చేసుకోండి.